కొంతమంది మందిరములోను మీటింగ్స్లోను బబుల్ గమ్ తింటుంటారు. బబుల్ గమ్ నములుతుంటారు, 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 నములుతుంటారు. ఈ అలవాటు ఎవరికైనా ఉంటే మానుకోవాలి. యాటిట్యూడ్ కిందికి వస్తుంది, అది యాటిట్యూడ్ కిందికి వస్తుంది. బబుల్ గమ్ నమ్ముతూ మందిరంలో కూర్చోవడం ఏంటి? బబుల్ గమ్ నమ్ముతూ మీటింగ్లలో కూర్చోవడం ఏంటి? ఏంటి యాటిట్యూడ్? చిర్రెత్తిపోతుంటుంది. ఒక్కొక్కసారి నాకు కనపడుతుంటారు, చిర్రెత్తిపోతుంటుంది. బయట బర్రే నములుతుంది, లోపల నువ్వు నమిలుతుంది. తేడా ఏమిటి? ఏమిటా బిహేవియర్? ఏమిటి ఆ యాటిట్యూడ్? ఎవరు నేర్పించిన వైఖరిది? ఎవరు నేర్పించిన నైజం ఇది? పద్ధతులు తెలియాలి కొన్ని మనకు.